సంగారెడ్డి అంబేద్కర్ గ్రౌండ్ లో నేషనల్ స్పోర్ట్స్ డే వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు జాతీయ హాకీ క్రీడాకారుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతి సందర్భంగా నిర్వహించిన ఈ క్రీడా వేడుకలకు మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య ముఖ్య అతిథిగా హాజరై హాకీ క్రీడలను ప్రారంభించారు రిక్వెస్ట్ చేస్తున్నాము ఆకి ఒక టీం కూడా అలాగే వ్యాయామ ఉపాధ్యాయ సంఘాలు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఆ జ్యోతి ప్రతివేళన స్టార్ట్ అవుతుంది పిల్లలందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాల్సింది రికవెస్ట్ చేస్తున్నాం వీరికి పైన ఉన్న డివైస్ గారికి విద్య స్పోర్ట్స్ అసోసియేషన్స్ అండ్ ఒలింపిక్ అసోసియేషన్స్ అన్ని అసోసియేషన్స్ విచ్చేసిన ప్రెసిడెంట్ సెక్రటరీస్ అండ్ కి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న కి స్కూల్ పిల్లలందరికీ ప్లస్ మీడియా మిత్రులందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండ్ ఆల్ ద స్టూడెంట్స్కి నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా మీకు అందరికీ కూడా ఒకసారి గుర్తు పెట్టుకొని దీన్ని మనము ఎవ్రీడే డే లైఫ్లో సెలబ్రేట్ చేయాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను సో స్పోర్ట్స్ అనేది మీరు స్కూల్లో ఒకటే స్టార్ట్ చేసి దాని తర్వాత కాలేజ్కి వెళ్ళిన తర్వాత మీరు కంప్లీట్గా ఎడ్యుకేషన్ జాబ్స్ అనే విషయంలోనే చూస్తారు కానీ నేషనల్ స్పోర్ట్స్ డే ఉద్దేశం ఏమి అంటే మనము డే టు డే లైఫ్లో కూడా స్పోర్ట్స్ అనేది ఒక పార్ట్ అండ్ పార్సల్ గా చేసుకోవాలి మీరు ఇప్పుడు అది ఒక గేమ్ గా ఆడుతున్నారు కానీ స్లోలీ యూ రియలైజ్ దాట్ మీకు లైఫ్లో కావాల్సిన డిసిప్లిన్ అవ్వచ్చు మెంటల్ స్ట్రెంగ్త్ అవ్వచ్చు ఆర్ టీమ్ కోఆర్డినేషన్ అవ్వచ్చు ఇవన్నీ కూడా మీరు స్పోర్ట్స్ నుంచే నేర్చుకుంటారు సో ఏదో ఒక్క స్పోర్ట్ మీకు నచ్చిన స్పోర్ట్ ఒక్కటి మీరు సెలెక్ట్ చేసుకుని డెఫినెట్ గా డైలీ అట్లీస్ట్ ఒక వన్ అవర్ మీరు ఫిట్నెస్ మీద స్పోర్ట్స్ లో ఎంగేజ్ అవ్వాలి అనేది మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అలానే ఇక్కడ మన స్టేడియంలో ఇంకా కొన్ని ఫెసిలిటీస్ కావాలి అని చాలా మంది రిక్వెస్ట్ చేశారు దానికి ఒక డీటెయిల్ ప్రపోజల్స్ ఆల్రెడీ రెడీ చేయడం జరిగింది అండ్ డెఫినెట్లీ ఎంపీ గారి సహకారంతో మనం ఖేలో ఇండియా ప్రోగ్రామ్ లోనే అవ్వచ్చు ఎంపీ ల్యాడ్ ఫండ్స్ కింద అవ్వచ్చు సార్ సహకారంతో రిక్వెస్ట్ మనము ఈ స్టేడియం ని ఫర్దర్ డెవలప్ చేయడానికి కూడా డెఫినెట్ గా ఎఫర్ట్స్ పెడదాము అండ్ మీరందరూ కూడా మనకి స్కూల్స్ లో స్పెషలీ స్పెషలీ పిఎం శ్రీ స్కూల్స్ లో స్పోర్ట్స్ కోసము సపరేట్ గా అమౌంట్ కూడా ఉంది సో దట్ యు కెన్ పర్చేజ్ స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ఇవన్నీ కాబట్టి అండ్ స్పోర్ట్స్ డే కండక్ట్ చేయడానికి కూడా ప్రావిషన్ ఉంది మనకి ఇప్పుడు స్కూల్ మెయింటెనెన్స్ లో కూడా పిఈటిస్ అందరూ మీ హెచ్ఎంస్ తో ఫాలోఅప్ చేసుకుని స్పోర్ట్స్ మెటీరియల్స్ డెఫినెట్ గా మెయింటెనెన్స్ గ్రాంట్ నుంచి కొన్ని రెగ్యులర్ గా యూటిలైజ్ చేయాలి అనేది కూడా కోరుతున్నాము చాలా కేసెస్ లో మీరు పర్చేస్ చేస్తారు కానీ స్పోర్ట్స్ పీరియడ్ గేమ్స్ పీరియడ్ ఏదో ఒక మిస్సింగ్ సబ్జెక్టు సిలబస్ బ్యాక్లాగ్ కే కన్వర్ట్ అయిపోతూ ఉంటుంది పీఈటీస్ అందరు కూడా అది అవ్వకుండా స్పోర్ట్స్ కి కూడా మన రెగ్యులర్ సబ్జెక్ట్స్ కి ఉన్నంత ఇంపార్టెన్స్ ఇచ్చి స్కూల్స్ లో డెఫినెట్ గా వాళ్ళని ఎంగేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాము అండ్ ఈ రోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఐ థ్యాంక్ యూ ఆల్ అండ్ డివేసో గారికి కూడా